తెలంగాణ గడ్డ మీద రెడ్లకి రాజ్యం ఇస్తే ఏఏసీని నడపడానికి వేల కోట్ల రూపాయలు తెలంగాణ నుంచి పంపిస్తాం. భారతదేశంలో కాంగ్రెస్ నడవాలి కదా. భారతదేశంలో కాంగ్రెస్ నడవాలంటే డబ్బులు కావాలి కదా. డబ్బులు కావాలంటే ఎక్కడి నుంచి పోవాలా? తెలంగాణ గడ్డ నుంచి పోవాలి. దానికోసం ఇక్కడికి రెడ్లకి రాజ్యాన్ని ఉపజెప్పాలి. బీసీ ఎస్సీ ఎస్టీలకి రాజ్యం లేదు ఇక్కడ. అందుకనే తెలంగాణ గడ్డ మీద దీన్ని కొనసాగించాలి. అంబేడ్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రివైవ్ చేయడం కొనసాగి, మీరు మొదటి నుంచి అడుగుతున్న ప్రశ్న ఏదైతే ఉందో, రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకున్నాడు కదా అంటే, రాజ్యాంగాన్ని పట్టుకున్న దానికి ఎట్లా నమ్మాలి అంటే రెండింటిని ఆయన ముందు పెడుతున్నాం. నీ చేతిలో తెలంగాణ రాజ్యం ఉంది, దీన్ని పైలట్ ప్రాజెక్టుగా ఆదర్శంగా తెలంగాణ రాజ్యంలో రాజ్యాంగాన్ని అమలు చేసి ఇక్కడ 90% ప్రజలకి భూమిని, ఆస్తిని, సంపదని, వైద్యాన్ని, విద్యని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి రాజ్యాంగం కోరుకున్న స్వర్గాన్ని ఇక్కడ చూపి నువ్వు భారత ప్రభుత్వాన్ని నీకు ఇయ్యమని అడుగు. అదే సమయంలో రెండవ విషయాన్ని అడుగుతున్నావు, రాజ్యాంగానికి ప్రాణం తీసి గర్భంలోనే చంపాలనుకున్న కాంగ్రెస్ పార్టీ నీ తాతలు తప్పు చేస్తున్నారు కదా, నువ్వు ఈ జనరేషన్లో క్షమాపణ అడుగు.